ఐదు సంవత్సరాల నుంచి జీతాలు సరిలేక కార్మిక వ్యవస్థలో ఉన్న లొసుగులు అడ్డం పెట్టుకొని ఏ విధమైన చేయూత ఇవ్వకుండా ఉండే వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం చేయూతనిచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీ ముందర ఈ తెలియజేసుకుంటున్నా. సోదరులారా, మీరు కూడా గమనించాలి. కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగం అంటే ఏందో మీరు తెలుసుకోవాలా ఫస్ట్. అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అంటే ఏదో తెలుసుకోవాలా, పర్మనెంట్ ఉద్యోగం అంటే ఏదో తెలుసుకోవాలా. ప్రభుత్వం ముందు ఏ డిమాండ్ పెడితే అది ప్రభుత్వం తీర్చగలుగుతుందా తీర్చలేదనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల. మన కుటుంబంలో కూడా మన తల్లిదండ్రుల దగ్గరికి పోతాం, వాళ్ళకు మన మీద ప్రేమ ఉంటుంది. మనం అడిగే కోరిక కూడా వాళ్ళు తీర్చగలిగితేనే తీరుస్తారు, తీర్చలేని కోరికలు తీరుస్తారని మీ అందరిని అడుగుతున్నా. అందుకే సోదరులారా, మేము ఎక్కడా వెనుకడుగు వేయం. ఏ కోరికలైతే మీకు మీ కుటుంబాలకు సంతోషంగా ఉంటే ఉంటారో ఆ విధమైన ఆ విధమైన డిమాండ్లు కూడా మేము రాబోయే కాలంలో పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నాం.